Hi friends, welcome to B N R Farms YouTube channel. Friends, మీ యొక్క కోళ్లను లేదా ఇతర పెంపుడు జంతువులను మా ఛానల్లో సేల్ చేయాలనుకుంటే వీడియో ఇంట్రోలో వచ్చే నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. ఫ్రెండ్స్, మీరు వీడియోస్ పంపించే ముందు మీ ఫోన్ని అడ్డంగా పెట్టి ఒక నిమిషం లేదా రెండు నిమిషాలు అయితే వీడియో తీయండి మరియు వాటికి సంబంధించిన ఫొటోస్ అయితే పంపించండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో టోటల్గా అయితే ఒక రసంగి పట్టా పుంజు, అలాగే నాలుగు పుంజులు అండి. అవి వచ్చేసి నల్లబొట్ల సేతువ, నెమలి పింగళ, కాకిడేగ, ఎర్ర నెమలి, ఇవన్నీ వరుసగా వస్తూ ఉంటాయండి. సో వీడియోస్ అయితే వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూసే ప్రయత్నం చేయండి. వీటి యొక్క ఎత్తులు వచ్చేసి ఇరవై నుంచి ఇరవై రెండు వరకు ఉంటాయండి. అలాగే వీటి బరువులు చూసుకున్నట్లయితే రెండు కేజీల నుండి త్రీ పాయింట్ సిక్స్ మూడు పాయింట్ ఆరు కేజీల వరకు అయితే ఉంటాయని చెప్పారు. వీటి యొక్క వయసులు వచ్చేసి ఏడు నెలల నుండి పదిహేను నెలల వరకు ఉంటాయని చెప్పారండి. అలాగే వీటి యొక్క ధరలు చూసుకున్నట్లయితే స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి రెండు వేల ఎనిమిది వందల నుండి ఐదు వేల ఐదు వందల వరకు ఉంటాయని చెప్పారండి. ఈ ఐదు పుంజులకు వచ్చేసి కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉందండి. ట్రాన్స్పోర్ట్ కూడా ఉంది పాసిబుల్ ఏరియాస్కి. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసి ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల మండలం కంచికచర్ల విలేజ్గా చెప్పారండి. ఈ పుంజులు మీలో ఎవరికైనా నచ్చి తీసుకోవాలి అని అనుకునే వారు ఎవరైనా ఉన్నట్లయితే బ్రదర్ యొక్క నెంబర్ని టైటిల్లోనూ మరియు డిస్క్రిప్షన్లోనూ ఇస్తానండి. కాల్ చేసి మరిన్ని వివరాలు కనుక్కొని తీసుకోగలరు. ధన్యవాదములు ఫ్రెండ్స్.